Hi friends, welcome back to our channel Home Chef 114. ఈరోజు మనం చూడబోయే రెసిపీ మసాలా వంకాయ కర్రీ. దీని కొరకు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ధనియాలు, జీడిపప్పు, నువ్వులు, చెక్క, లవంగం, అల్లం, వెల్లుల్లి, శనగ విత్తనాలు, ఆనియన్, కొంచెం కరివేపాకు. ముందుగా ఒక బాండీలో గ్రౌండ్ నట్స్ యాడ్ చేయండి. దానిలో జీడిపప్పు అండ్ ధనియాలు, కరివేపాకు, జీలకర్ర, నువ్వులు, చెక్క, లవంగం అన్నీ బాగా ఫ్రై చేయండి. అదే బాండీలో కొంచెం ఆయిల్ తీసుకొని ఒక ఆనియన్ని ముక్కలుగా చేసి అందులో బాగా ఫ్రై చేయండి. అన్నీ ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయండి. అండ్ కొన్ని కొబ్బరి ముక్కలు, సాల్ట్, కారం వేసి గ్రైండ్ చేయండి. అందులో కొంచెం పసుపు వేసి వీడియోలో చూపించిన విధముగా గుత్తి వంకాయలను కట్ చేసుకోండి. ఉంటే ఒక 3 to 4 bajji మిరపకాయలు కూడా తీసుకోండి. వాటిని కట్ చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టిన మసాలాని పట్టించి లో ఫ్లేమ్లో 10 to 15 minutes మగ్గనివ్వండి. ఈలోపు మిగిలిన మసాలాలో 2 టమాటోస్ కట్ చేసి మిక్స్ చేయండి, గ్రైండ్ చేయండి. వంకాయల ముక్కలను దానిలో యాడ్ చేసి కొంచెం వాటర్ పోసి ఉడికించండి. Yeah, finally tasty and yummy గుత్తి వంకాయ కర్రీ రెడీ అయినట్లే. దీన్ని ఏ విధంగా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఆ రైస్లో కానీ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. Please do subscribe our channel Home Chef 114 for more videos. Thank you.